ప్రభు వారు అంటారు, మీరు పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికము కాని ఎడలా అని అంటాడు. పరిసయ్యుల నీతి ఏంటి అని అంటే వారానికి రెండు మార్లు ఉపవాసం ఉండడం. మొన్న ఒక ఆయన చెప్తూ పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికం అవ్వాలి అని చెప్తూ ఆయన ఏమని మాట్లాడుతూ ఉన్నాడు అని అంటే, ఇదిగో పరిసయ్యులు డబ్బులు ఎక్కువ ఇచ్చారు, మీరు కూడా ఇంకా ఎక్కువ ఇవ్వాలి అన్నాడు. అలాగే పరిసయ్యులు ఉపవాసం ఉన్నారు, వాళ్ళకంటే వీళ్ళు ఇంకా ఎక్కువ ఉపవాసం ఉండాలి అని అన్నారు. ఇది పరిసయ్యులతో పోటీ కాదు దేవుడు ఇక్కడ మాట్లాడుతుంది. పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికము కాని ఎడల అన్నప్పుడు పరిసయ్యులు వాక్యాన్ని చదివారు, కానీ వాక్యంలో ఉన్న క్రీస్తును అర్థం చేసుకోలేకపోయారు, వాక్యంలో ఉన్న యేసు ప్రభువును చూడలేకపోయారు. పరిసయ్యుల నీతి కంటే నీ నీతి అధికము కాని ఎడల అన్నప్పుడు వాళ్ళు లేఖనాలు చదువుతున్నారు, కానీ క్రీస్తును గుర్తించలేకపోయారు. వాళ్ళు ఉపవాసాలు ఉంటున్నారు, కానీ దేవుణ్ణి సంతోషపెట్టలేకపోయారు. వాళ్ళు దశంభాగాలు తీస్తున్నారు, కానీ దేవుడి ఎదుట వాళ్ళు నీతిమంతులుగా ఎంచలేకపోయారు. ఎక్కడ సమస్య? Where does the things going on wrong? వాళ్ళు ఇవన్నీ కూడా విశ్వాస సంబంధంగా చేస్తే తప్పితే, విశ్వాస సంబంధమైంది ఏంటి? విశ్వాస సంబంధం అయిపోయింది ఎప్పుడైతే వస్తుందో, ప్రభువా నా నీతి కాదు ప్రభువా, నీ నీతి, మేము అయోగ్యులం ప్రభువా, నీ యోగ్యతను బట్టి మమ్మల్ని కనికరించు ప్రభువా, నా మంచితనము కాదు, నా పుట్టుక కాదు, నా పతనమైన స్థితిని చూడు ప్రభువా, అది నిర్జీవమైన నిర్జీవమైన స్థితిలో నేనున్నాను, నేను గ్రహించలేని స్థితిలో ఉన్నాను ప్రభువా, నా పాపాన్ని, సొంత పాపాన్ని నేను గ్రహించలేని స్థితిలో ఉన్నాను. రాత్రిపూట నికోదేము వచ్చి యేసు ప్రభువారిని కలిసినప్పుడు యేసు ప్రభువారు అంటాడు, ఒకడు క్రొత్తగా తిరిగి జన్మిస్తే గాని దేవుడి రాజ్యంలో ప్రవేశించలేడు అన్నప్పుడు, క్రొత్తగా ఒకడు మనిషి ఎలాగ తిరిగి జన్మిస్తాడు? ఏ విధంగా తల్లి కడుపులోకి వెళతాడు? అప్పుడు యేసు ప్రభువారు అంటాడు, యూదులకి బోధకుడు అయి ఉండి నీకు తెలీదా ఇది? నువ్వు ఇజ్రాయేలీలకి బోధకుడివి, ఒకడు క్రొత్తగా తిరిగి జన్మిస్తే తప్పితే, అంటే తల్లి గర్భంలోంచి ఉద్భవిస్తే కాదు, నువ్వు దేవుడి రాజ్యంలోకి వెళ్ళాలంటే నీ హృదయంలో దేవుడు కార్యం చేస్తే తప్పితే, నీ హృదయంలో నువ్వు పాపం విషయంలో చచ్చిన వాడిగా ఉన్నావని నిన్ను దేవుడి ఆత్మచేత తిరిగి జన్మింపజేస్తే తప్పితే నువ్వు బ్రతకలేవని నీకు అర్థమవ్వాలి నికోదేమో. ఇది ఆయన కీర్తనలో యాభై ఒకటిలో అంటాడు, ప్రభువా ఇదిగో నాలో నూతనముగా పుట్టించుము.
నా హృదయములో నూతనముగా నీ పట్ల భక్తిని పుట్టించు ప్రభువా. కీర్తనలు యాభై ఒకటిలో ఇక్కడ మాట్లాడతాడు చూడండి. There is man ఎప్పటికీ కూడా విశ్వాస సంబంధంగా తప్పితే, ఇదిగో అంతరంగమున నా ఇదిగో నా మనస్సును నూతనముగా పుట్టించుము. పదవచనములో దేవా నా యందు శుద్ధ హృదయము కలుగజేయము. యాభై ఒకటో అధ్యాయం పదవచనం, శుద్ధ హృదయమును కలుగజేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. అక్కడ ఆయన మాట్లాడుతూ స్ట్రాంగ్ నెంబర్స్ కనుక మనం చూస్తే అక్కడ నూతనముగా పుట్టించుము అన్నప్పుడు పదవచనంలో renew a right spirit, renew and right spirit. అక్కడ మాట్లా అక్కడ మాట్లాడింది ఏంటి అని అంటే కాదేష్ అనే పదం వాడాడు. కాదేష్ అంటే పదం, హెబ్రూ పదం కాదేష్ అంటే ఏంటంటే క్రొత్తగా మరలా సృష్టించడం, to be renew, to be rebuild, దాన్ని మరలా కట్టడం. అంటే పాడైపోయిన పతనమైన స్థితిలో ఉన్నటువంటి ఆ హృదయాన్ని మరలా జీవింపజేయటం, ఉద్భవింపజేయటం, coming bringing back to the life. యెషయా అని మొద్దు నుండి చిగురు పుట్టును అని అంటాడు. ఆ మొద్దు ఆల్వేస్ దేవుడికి సూచన భలే ఉంటుంది. మొద్దు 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 ఎలా ఉంటుంది అని అంటే, ఒక చెట్టు నరికి అక్కడ పడేస్తే అది చిన్నప్పుడు ఆడుకుంటా మొద్దులు చెట్ల మీద ఆడుతూ ఉండేవాళ్ళు. ఆ చెట్ల మీద అక్కడక్కడ మొక్కలు వస్తూ ఉండేవి. అదేంటి ఇది మట్టి కాదు కదా, ఈ చెక్కలోంచి మట్టి ఎలా వచ్చింది అని. అది మొద్దు, మానైపోయిన మొద్దులోంచి, అది మట్టితో సంబంధం లేదు, అది చచ్చిపోయిన మొద్దులోంచి నేను నూతనమైన చిగురు పుట్టించేదని అంటాడు. యెషయి అను మొద్దు నుండి నేను చిగురు పుట్టిస్తాను. ఇజ్రాయిలీలందరూ చచ్చిన స్థితిలో ఉన్నప్పుడు నేను క్రీస్తును నూతనముగా పుట్టిస్తాను, అక్కడ ఆయనలో నీతిని నెరవేరుస్తాను. అంటే దేనికి సూచన అంటే చచ్చిపోయిన పతనమైపోయిన జీవితాలను ఆయన తిరిగి లేపి వాళ్ళని నూతన వ్యక్తులుగా చేయడం, అది విశ్వాస సంబంధమైన కార్యం. ఎవడైతే నా యొద్దకు వస్తున్నాడో వాడిని నేను నిత్య జీవపు గలవానిగా చేస్తాను. అయితే నాలో నూతన జీవం కావాలి, నాలో నూతనమైన ఆలోచన విధానం రావాలి, నా పాపపు స్థితిని నేను మొయ్యలేకపోతున్నాను అనే గుర్తింపు లేకుండా నేను యోగ్యుడనే, నేను గొప్పవాణ్ణే, నేను యోచన కలిగిన వాణ్ణే అని వచ్చినప్పుడు అప్పుడు ఆ వ్యక్తికి క్రీస్తు అర్థం కాడు. ఎందుకంటే ఏంటి, ఆయన అంటాడు, ఇదిగో ఈయన పాపులతో కూర్చుంటున్నాడు, నువ్వు మెస్సయ్యవి, నువ్వు పాపులతో కూర్చుంటావు అని అంటాడు. నేను పాపుల కొరకే వచ్చాను. The point ఏంటి అని అంటే I want to rebuild, నూతనంగా మనిషిని తిరిగి కడదామని నేను వచ్చాను.
కానీ వీళ్ళు లేఖనాలు చదువుతున్నారు. యూదులు పరిసయ్యులు లేఖనాలు చదువుతున్నారు, కానీ వాళ్ళకి లేఖనాల్లో ఉన్నటువంటి ఆ మర్మము, వారు చచ్చిన స్థితిలో ఉన్నారని, వారు దేవుణ్ణి వెతకలేని స్థితిలో ఉన్నారని, దేవుణ్ణి సంతోష పెట్టలేని ఒక బలహీనమైన శరీరంలో ఉన్నారని దాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. మానవుడు ఎప్పుడు కూడా తన బలహీనమైన స్థితితోటి దేవుణ్ణి సంతోషపరచలేడు. He cannot no more. అతడు ఎప్పటికీ దేవుణ్ణి సంతోషపరచలేడు. The point. అందుకే ఈ బలహీనమైనటువంటి ఈ శరీరములో నేను మరణమును మోసుకొని పోచున్నాను. I am carrying a death అని అంటాడు పౌలు గారు. ఈ శరీరంలో వేరొక నియమము నాకు కనబడుచున్నది, ఈ శరీరంలో వేరొక ఆలోచన నాకున్నది, అది నన్ను బలవంతంగా చెరపట్టుకొని ఈడ్చుకొని పోచున్నది అని మాట్లాడుతూ ఉన్నాడు. Well, coming back to the point, వీళ్ళు లో లేఖనాలు వెతికారు కానీ విశ్వాస సంబంధంగా దాన్ని వెతకలేదు. అబ్రహాముకి లేఖనం ఉన్నదా? అబ్రహాము సమయంలో లేఖనం ఉన్నదా? లేదు. అప్పటికి మోషే రాలేదు. అబ్రహాం అయిపోయిన నాలుగు వందల సంవత్సరాల తర్వాత మోషే వచ్చి సీనాయి పర్వతం మీదకి వెళ్ళినప్పుడు అప్పుడు దేవుడు లేఖనాలు రెండు రాతి పలకల మీద రాసి ఇచ్చాడు, ఇదిగో అయ్యా అని. మరి అబ్రహాము కంటే ముందు వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళకి లేఖనాలు లేవు కదా. మరి అబ్రహాం నీతిమంతుడు ఎలాగయ్యాడు? అబ్రహాం నీతిమంతుడు ఎలాగయ్యాడు? బ్రదర్స్, అక్కడ పరిసయ్యులు అనుకుంటున్నారు ఈ లేఖనాల్లో నిత్య జీవమున్నది, ఈ లేఖనాలను అనుసరించడం వల్ల నాకు కలిగింది అన్నప్పుడు అబ్రహాము ఏ లేఖనాలను అనుసరించి నీతిమంతుడయ్యాడు? దేవుడు అబ్రహాము యొక్క మనస్సాక్షిని కడిగి అతని హృదయంలోనే ధర్మశాస్త్రాన్ని పెట్టాడు. అతని హృదయంలో ధర్మశాస్త్రాన్ని పెట్టాడు. రోమాపత్రికలో అంటాడు ఇది రెండో అధ్యాయంలో, ధర్మశాస్త్రము లేనప్పుడు కూడా దేవుడు వారి మనస్సాక్షితో మాట్లాడుతూ, అబ్రహాముతో నేరుగా మాట్లాడుతూ దేవుడు అనుదినం తన నీతిని నెరవేర్చాడు. యోబుకి ఏ ధర్మశాస్త్రం తెలుసు? యోబు అబ్రహాము కంటే ముందున్నవాడు అని మాట్లాడతాడు. యోబు నా కన్నులతోటి నేను నిబంధన చేసుకున్నాను, కన్యకను నేను ఎలాగ చూస్తాను అని అంటాడు. యేసు ప్రభువారు మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో మాట్లాడతాడు, మోహపు చూపు మనిషిని వ్యభిచారంలోకి నడిపి. The point, దేవుడి పరిశుద్ధత వారి హృదయాల్లో కుమ్మరించబడినప్పుడు మనిషి తను పాపిని అని గుర్తించి పాపానికి దూరంగా వెళతాడు, దేవుణ్ణి సంతోషపెడతానికి క్రమంలో వెళతాడు.
ఆ విశ్వాస సంబంధమైనది, అబ్రహాముకున్న ఆ విశ్వాస సంబంధమైనది వాళ్ళు అనుసరించాలని ఆ నిబంధన పూర్వకమైనటువంటి గుర్తే సున్నతి. ఇదిగో అబ్రహామును నేను పిలిచాను, అతడి హృదయంలో నా ధర్మశాస్త్రాన్ని పెట్టి అతడిని నా కుమారుడిగా ఉంచాను, అతని బిడ్డలందరూ కూడా ఈ నిబంధన కలిగి ఉంటారు అని అన్నాడు. ఇప్పుడు ఈ అబ్రహాం పిల్లలందరూ ఎలా తయారయ్యారంటే, దేవుణ్ణి విడిచిపెట్టేసి ఇష్టానుసారంగా బ్రతుకుతూ వారి హృదయంలో ఉన్న పాపాన్ని వాళ్ళు ఎప్పుడూ గుర్తించలేరు. వారి హృదయంలో ఉన్న పాపాన్ని గుర్తించకుండా, no matter whatever the scriptures we read అన్న, ఎన్ని లేఖనాలు చదివినా, it is the matter that my sin Lord. నువ్వు లేఖనంలో ఏ భాగమైనా చదువు, నీ పాపాన్ని నువ్వు గుర్తిస్తున్నప్పుడు నీకు ఆ లేఖనంలో క్రీస్తు కనపడతాడు. I want to run to him. ఆయన దగ్గరికి పరిగెత్తాలనిపిస్తుంది నాకు. ఆయన పాదాల దగ్గర పట్టుకొని, ప్రభా నా పాపమును క్షమించు ప్రభా అని దేవుడి దగ్గర మొరపెట్టాలనిపిస్తుంది. ఇక్కడ వాక్యాన్ని చదువుతారు కానీ వాక్యాన్ని ధ్యానించినప్పటికీ వాక్యంలో ఉన్నటువంటి మరుగై ఉన్న ఆ క్రీస్తు ఆయన నీతిని నెరవేరుస్తూ ఉన్నప్పుడు, మరణించిన వారిని తిరిగి లేపుతూ ఉన్నప్పుడు, ఆయన ప్రవచన నెరవేర్పులు జరిగిస్తూ ఉన్నప్పుడు వారు అవన్నీ చూసి కూడా వాళ్ళ అధికారము అహము అడ్డొచ్చి క్రీస్తును ఒప్పుకోలేకపోయారు. అంటే వాక్యము నీ కళ్ళెదుట ఉన్నది, కానీ ఆ వాక్యంలో ఉన్న మర్మాన్ని నువ్వు చూడగలగాలి అని అంటే దేవుడు వాడి కన్నులు తెరవాలి, మనిషి తను తాను పూర్తిగా తగ్గించుకోవాలి. దేవా, నీ వాక్యంలో ఉన్న మరుగైన విషయాలు నేను గమనించాలి అని అంటే మానవ సంబంధమైన నా భక్తి కాదు, నా ఆలోచనలు కాదు, నా ఉద్దేశాలు కాదు, నీ నీతి నాకు స్పష్టముగా కనబడినట్లు, నా పాపము పోవునట్లు నా కళ్ళు తెరువు ప్రభు అని మనిషి దేవుడి మీద ఆధారపడాలి. ఆయన యోహాను సువార్తలో అన్నాడు, మీరు లేఖనాలను పరిశోధిస్తున్నారు. ముప్పై ఒకటో తొమ్మిదో వచనంలో మనం చూసాం, మీరు లేఖనాలు పరిశోధిస్తున్నారు కానీ మీరు నన్ను నమ్మరు అన్నాడు. లేఖనాల్లో నిత్య జీవం ఉందని మీరు చూస్తున్నారు కానీ మీరు నన్ను నమ్మరు. ఇంతకాలం చాలామంది పాస్టర్లు బైబిల్ బోధిస్తూ ఉంటారు, కానీ వాళ్ళకి బైబిల్లో ఉన్న ఉద్దేశము, దేవుని యొక్క సంపూర్ణమైన ఆలోచన అన్నది అర్థం కాదు. అరే, దేవుడు ప్రతి మనిషి విషయంలో కూడా ఆయన తన ప్రణాళికను కలిగి ఉన్నాడు. మానవుణ్ణి చూసే విషయంలో దేవుడు ప్రతి ఒక్కడికి ఒక రోజున తీర్పును పెడుతున్నాడు అనేటువంటిది మానవుడి హృదయంలో చొచ్చుకొని ఉన్నప్పుడే వాడు దేవుడి భయంతో ఆయనకు లోబడతాడు. అయితే మనం చూసాము ఇప్పుడు యూదుల